హలో అండి, నా పేరు సందీప్. SandeepAnalysis27 ఛానల్కి అందరికీ స్వాగతం. ఈరోజు మెయిన్ టాపిక్ వచ్చేసి pawan Kalyan గారు కొన్ని సెన్సేషన్ కామెంట్స్ అనేవి చేయడం అనేది జరిగిందండి. దాని గురించి మనం మాట్లాడుకునే ప్రయత్నం అనేది చేద్దాము. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను కొత్త వీడియోస్ అనేది ఎమ్మడెమ్మడే పెడుతుంటాను కాబట్టి మీకు pawan Kalyan గారు ఇటీవల కొన్ని ఇంటర్వ్యూస్ అనేది ఇవ్వడం అనేది జరిగిందండి. దాంట్లో కొన్ని చేయడం అనేది జరిగింది. చాలా విషయాలు ఒక బ్యాలెన్స్డ్గా pawan Kalyan గారు మాట్లాడినట్టు అనిపించిందండి. కానీ కొన్ని విషయాలలో బ్యాలెన్స్డ్గా మాట్లాడలేదు అనిపించింది నాకు. అంటే మెయిన్గా మనం ఏదైతే అన్ని విషయాల గురించి మనం మాట్లాడుకునే ప్రయత్నం అనేది చేద్దాం. చాలా వరకు pawan Kalyan గారు చెప్పిందో మొన్న ఏదైతే ల్యాండ్ పూలింగ్ని pawan Kalyan గారు ఆపిందంటే మెయిన్గా నేను కూడా దీనిలో వీడియో చేశాను, మీరు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. నాకు తెలిసినంత వరకు ఒక మంచి డిసిషన్ అనేది pawan Kalyan గారు చేయడం అనేది జరిగిందండి. అంటే తను ఎండార్స్ చేసినారు అనమాట, తను యాక్సెప్ట్ చేశారు. అంటే దీనికి ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి, అంటే ఎవరైతే రైతులకు ప్రాబ్లమ్స్ ఉండే అవకాశం ఉంటాయని pawan Kalyan గారు చెప్పడం అనేది జరిగింది. ఇది కరెక్టే అండి. ఎందుకంటే ఆల్రెడీ 33,000 ఎకరాలు అనేది తెలుగుదేశం ప్రభుత్వం అనేది తీసుకోవడం అనేది జరిగింది. దాన్నే పర్ఫెక్ట్గా వీళ్ళు అమలు అనేది చేయట్లేరు. పునాదుల దశలోనే ఉంది క్యాపిటల్ అనేది. మళ్ళీ అదనంగా ఒక 40,000 ఎకరాలు అనేది తీసుకోవడం వల్ల ప్రజలకి న్యాయం జరగదు. ఎందుకంటే వాళ్ళు ఎవరైతే ఇప్పుడు అందరు కూడా మధ్యతరగతి వాళ్ళే ఉంటారు జనరల్గా అయితే, వాళ్ళకి ఆ ల్యాండ్ పోయింది అనుకోండి, వాళ్ళు ఏమైపోతారు, వాళ్ళు ఎట్లా బతుకుతారు? ఫస్ట్ బతకలేరు. అలాంటిది ఆలోచించి pawan Kalyan గారు ఒక మంచి డిసిషన్ అనేది తీసుకోవడం అనేది జరిగింది ఈ ల్యాండ్ పూలింగ్ విషయంలో. ఇంకొకటి కొన్ని విషయాల్లో pawan Kalyan గారు ఆచితూచి మాట్లాడాల్సిన అవసరం ఉందండి, మెయిన్గా janasena party మీద. ఎందుకంటే ఇది నేను మొన్న ఇంటర్వ్యూలో ఏదైతే TV9 interview చేసినప్పుడు ఒక మాట pawan Kalyan గారు చెప్పడం అనేది జరిగింది. ఎందుకంటే దీనిలో కార్యకర్తలు ఏమన్నారంటే, పోయేవాళ్ళు పోతుంటారు, వచ్చేవాళ్ళు వస్తుంటారు, నా పందా మాత్రం ఇదే అని చెప్పడం అనేది జరిగింది. ఇదే తప్పు. ఎందుకంటే ఇలాంటి మాటలు అనేది మాట్లాడకూడదు మన రాజకీయాల్లో ఉన్నప్పుడు. ఎందుకంటే కార్యకర్తలు మనకి పని చేయాల్సిన వాళ్ళందరూ కూడా కార్యకర్తలే. గ్రౌండ్ ఇప్పుడు పిఠాపురంలో pawan Kalyan గారే నించున్నారు అనుకోండి, మొత్తం కూడా కార్యకర్తలే ఇప్పుడు ఓటు వేయాల్సి గెలిపించాల్సిన అవసరం అనేది pawan Kalyan గారిని కార్యకర్తలు చేస్తారు. ఇంకొకటి ఏంటంటే నాయకులు అనే వాళ్ళు పెద్ద ప్రభావితం అంటూ ఏమీ ఉండదండి, కార్యకర్తలే మెయిన్ ప్రభావితంగా ఉంటారు ఏ పార్టీకైనా కానీ. ఈ ఎగ్జాంపుల్ ఆ తెలుగుదేశం పార్టీని చూసి, ఏదైతే వైసీపీని చూసి pawan Kalyan గారు నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వాళ్ళ కార్యకర్తలకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు. ఒక మాట కార్యకర్తలను ఒక మాట అన్నారు, ఏ తెలుగుదేశం పార్టీ అయినా కానీ అలాగే వైసీపీ పార్టీ అయినా కానీ ఇంకా కార్యకర్తలకి బెనిఫిట్ చేయడానికి ట్రై చేస్తారు ఈ రెండు పార్టీలు కూడా. కానీ pawan Kalyan గారి విషయంలో ఏమైపోతుందంటే కొంచెం ఇన్మెచ్యూర్గా మాట్లాడడం అనేది ఎక్కువైపోయింది pawan Kalyan. అంటే కొన్ని విషయాలలో, నేను చెప్తా, అన్ని విషయాలలో కాదు. ఇంకొకటి ఏంటంటే ఇది పూర్తిగా కూడా తగ్గించుకోవాలి. అంటే కార్యకర్తలను ఒక ఎప్పుడు చూసినా డిమోటివేట్ చేసే స్థితిలో అనేది చేయకూడదు. ఆ విషయాన్ని pawan Kalyan గారు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకో విషయం ఏంటంటే, ఏదైతే Jagan Mohan Reddy గారిని ఇంత ఈ లిక్కర్ కేసు గురించి మాట్లాడినారు, లిక్కర్ గురించి మాట్లాడినారు. ఏదైతే ఆ లిక్కర్ అనేది చేయలేకపోయినాడు, మద్యం అనేది ఇంతమంది చచ్చిపోయినారని చెప్పినాడు. దీంట్లో నేను చెప్తుంది ఏంటంటే, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక 6 నెలల పాటు ఇదే మద్యాన్ని నమ్మారండి, చాలా మంది చచ్చిపోయినారు. ఇది ఈ ఒక్కల గురించి కాదు, ఇది తప్పు ఇద్దరి విషయంలో జరుగుతుంది. ఇంకా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాతనే దారుణంగా పరిస్థితులు అనేవి తయారయ్యారు తప్ప, అప్పుడైనా కానీ మద్యం అనేది చాలా లిమిటెడ్గా అమ్మేవాళ్ళు. ప్లస్ చాలా మంది కూడా ఎక్కువ రేట్లు అయినా కానీ కొనుక్కునే వాళ్ళు అనుకోండి, అది వేరే విషయం. కానీ ఎందుకంటే ఎక్కువ మద్యం అనేది దొరకనీయలేదు. ఇది ఒక మంచి సంస్కరణ, కానీ ఆ సక్సెస్ అనేది కాలేదు జనరల్గా అయితే. ఎందుకంటే ఇది ఒక మంచి ప్రయత్నం అనేది చేశారండి Jagan Mohan Reddy గారు. అంటే మద్యపానం చేయాలని ఒక మంచి ప్రయత్నం అనేది చేసినారు, కానీ దాంట్లో ఆశించిన ఫలితం అనేది రాలేదు. అంటే ఒక అడ్మినిస్ట్రేషన్లో ఒక మంచి ఇది సక్సెస్ చేయంటే మంచి ఒక పెద్ద క్రెడిట్ అనేది వచ్చేది, కానీ అది పూర్తి స్థాయిలో సక్సెస్ అంటే ఎప్పుడైనా కానీ అంతే కదా, ఒక దెబ్బ తగిలినప్పుడే మనం అన్నీ తెలుసుకునే ప్రయత్నం అనేది ఉంటుంది కాబట్టి. కానీ ఒక మంచి ప్రయత్నం అనేది చేసినారు, దాన్ని అప్రిషియేట్ మనం చేయాల్సిన అవసరం ఉంది. ఇంకోటి ఏంటంటే ఈ మద్య విషయంలో మాట్లాడకపోవడం మంచిది. ఎందుకంటే ఇద్దరు కూడా చేసిన తప్పే. అటు వైసీపీ అంతకుముందు కల్తీ మద్యం అమ్మిందా ఏం అమ్మిందా అనేది సెకండరీ విషయం. కానీ ఇప్పుడు వచ్చేసి ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మద్యం రేట్లు మరియు జిఎస్టీ ట్యాక్స్ అనేది తగ్గింది. ఎందుకు తగ్గింది అంటే కరప్షన్ జరిగింది. కరప్షన్ జరగడం వల్ల ఈ మద్యం ట్యాక్స్ కానీ ఇవన్నీ కూడా తగ్గినాయి, జిఎస్టీ అన్నీ. ఎప్పుడైనా కానీ ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మనీ ఫ్లో అయితేనే ఎప్పుడైనా కానీ ఆర్థిక రంగం అనేది నడుస్తుందండి. ఎందుకంటే మనీ అనేది వాళ్ళు వాళ్ళ దగ్గరనే ఉంచుకోరు కదా. ఇప్పుడు ఏదో ఒకటి కొంటూ ఉంటారు, కొన్నప్పుడు ఏమైపోతుంది, ఆటోమేటిక్గా వాళ్ళకి జిఎస్టీ అనేది వస్తుంది. జనరల్గా ఏ ఏ రాష్ట్రానికైనా కానీ మనీ అనేది వాళ్ళ దగ్గరనే పెట్టుకుంటే వాళ్ళకి జిఎస్టీ అంటే ఏం రాదు, అవన్నీ ఏం జరగవు. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత జిఎస్టీ ట్యాక్స్ అనేది ఎందుకు తగ్గాయి? Because of corruption. ఎందుకంటే మద్యంలో అనేది కరప్షన్ ఎక్కువ చేస్తున్నారు. ఈ యాక్చువల్గా వీళ్ళ నాకు తెలిసినంత వరకు అయితే తెలుగుదేశం వాళ్ళ మీద ఎక్కువ కేసులు పెడతారు వైసీపీ పార్టీ వచ్చిన తర్వాత. ఎందుకంటే మద్యం మీద ఇన్ని డబ్బులు సంపాదించుకుంటున్నారు, ఫ్యూచర్లో థర్డ్ పార్టీకి ఇచ్చి ఇప్పుడు కరప్షన్ జరుగుతుంది కాబట్టి దీని మీద ఎక్కువ కేసులు జరగవచ్చు ఫ్యూచర్. అంటే ఇప్పుడు నేను దీని గురించి రిలేటెడ్ కాదు కానీ చెప్తున్నాను, ఎందుకంటే ఇదొక మామూలుగా pawan Kalyan గారు దీని గురించి మాట్లాడినారు కాబట్టి నేను చెప్తున్నాను. ఇంకో విషయం ఏంటంటే ఈ మద్యం విషయంలో ఇద్దరి తప్పు ఉంది, ఇద్దరు చేసే తప్పే. వీలైనా కానీ 99 రూపీస్కి నాణ్యమైన మద్యం ఇస్తున్నాము, ఇది మద్యం అనేది నాణ్యం అనేది ఎవరు చెప్పారని నాకు ఇంకా అర్థం కాదు. అసలు వీళ్ళకి కామన్ సెన్స్ లేకుండా మాట్లాడుతారు కొంతమంది. అది కరెక్ట్ పద్ధతి కాదని నా అభిప్రాయం. ఇంకొకటి ఏంటంటే చాలా విషయాలు గుడ్ విషయాలు కూడా మాట్లాడినారు. పార్టీని మాత్రం పూర్తి స్థాయిలో డెవలప్మెంట్ అనేది చేస్తానని చెప్పడం అనేది జరిగింది. ఇది మంచి విషయం అండి. ఫస్ట్ మంచి ఏంటంటే పార్టీని డెవలప్ చేయాల్సిన అవసరం ఉంది. అంటే మనం బలం పెంచుకునే అవసరం కూడా ఉంది. ప్లస్ ఏంటంటే నేను నా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే Pawan Kalyan గారిని కొత్త నాయకుడిని డెవలప్ చేయండి. తెలుగుదేశం పార్టీ వాళ్ళను లేకపోతే ఎవరైతే వైసీపీ పార్టీ వాళ్ళనో కాకుండా కొత్త నాయకులు వాళ్ళు వస్తే ఏంటంటే ఒక రిఫార్మ్స్ తీసుకొచ్చే కార్యక్రమం అనేది జరుగుతుంది. అలా ఆ ప్రయత్నం అనేది జరుగుతుంది తప్ప మామూలు పాత వాళ్ళే ఉంటే వాళ్ళు ఏం చేస్తారు, కరప్షనే చేస్తారు, డబ్బు సంపాదించుకునే ప్రయత్నం అనేది చేస్తారు. ఒక ఐడియాలజికల్ ప్రాబ్లమ్స్ అనేది ఎక్కువ ఉంటుంది. అంటే నేను ఏమన్నా అంటే Pawan Kalyan గారు సేవ చేయనీకనే వచ్చినారు కరెక్టే, కానీ ఆ సేవని 10 మందికి అందాలి అంటే మనం నిజాయితీగా ఉన్న వ్యక్తులను మనం డెవలప్ చేసుకుంటేనే ప్రజలకు మనం ఎంతో కొంత చేయగలం. అంటే అడ్మినిస్ట్రేషన్లో Chandrababu గారు తీసుకోకండి, ఎందుకంటే మెయిన్గా Chandrababu గారికి అంత ఆయన చెప్పిన దాంట్లో ఏది కూడా నిజాలు ఉండవు. ఆయన చాలా వరకు కరెక్ట్ అడ్మినిస్ట్రేషన్ అనేది అంత కరెక్ట్ చేయరు. అంటే ఆయన చెప్పిన దానికి ఆయన దేశానికి చాలా డిఫరెన్స్ అనేది ఉంటుంది చాలా వరకు. మీకు కూడా తెలిసి ఉంటుంది, నేను చెప్పేది తెలిసి ఉండొచ్చు. ఎందుకంటే ఇప్పుడు అమరావతిలోనే చూడండి, ఈ 40,000 ఎకరాలు ఇలా కరప్షన్ జరుగుతుందని బాబు గారికి తెలీదా? ఇప్పుడు దీంట్లో ఎన్నో లావాదేవీలు జరుగుతాయని బాబు గారికి తెలీదా? అయినా కానీ ల్యాండ్ పూలింగ్కి చేయడం అంటే ఎంత దుర్మార్గంగా చేయడం చెప్పండి. అయినా కానీ చేస్తాను. కానీ నేను జనరల్గా చెప్తున్నాను ఈ విషయాన్ని, ఎందుకంటే Jagan Mohan Reddy గారు ఒక రిఫార్మ్స్ తీసుకొచ్చే ప్రయత్నం అనేది పూర్తి స్థాయిలో చేసినారు ఒక 5 సంవత్సరాలు. అది కొంచెం జరిగింది, దాన్ని ఇంకా పూర్తిగా చేయాలనేది నేను Pawan Kalyan గారు అంటే మనం ఎప్పుడైనా కానీ రాజకీయాల్లో ఉన్నామా పోయినామా అనేది కాదు, మనం ఉన్నంత కాలం రాజకీయాల్లో మనదంతా ఒక ముద్ర అనేది ఉండాలండి. బాబు గారికి అయితే ఎలాగో లేరు, ఆయన చేసింది ఏం లేదు. ఏమనంటేనేమో నేను అది అంటే మీడియాలో స్పెక్యులేషన్స్ తప్ప, గోబెల్స్ ప్రచారం తప్ప ఆయన చేసిందంటే ఏమీ లేదు ప్రజలకి. ఎందుకంటే ప్రజలకి మేలు చేసినప్పుడే 10 రోజులు అనేది ప్రజలు గుర్తుపెట్టుకుంటారు. ఇప్పుడు ఎగ్జాంపుల్గా నేను చెప్తున్నాను, రాజశేఖర రెడ్డి గారు అయితే ఫీజు రియంబర్స్మెంట్ అండి. ఇప్పుడు నేను కూడా చదువుకుంది ఫీజు రియంబర్స్మెంట్లోనే. ఎందుకంటే ఈ ఫీజు రియంబర్స్మెంట్ వల్ల చాలామంది పెద్ద పెద్ద ఇంజనీర్లు, అలాగే డిగ్రీ కంప్లీట్ చేసిన వాళ్ళు చాలా, పీజీ కూడా కంప్లీట్ చేసిన, మెడిసిన్ ఇవన్నీ కంప్లీట్ చేసి చాలా మంది ఉన్నారండి ఫీజు రియంబర్స్మెంట్ వల్లనే. ఎందుకంటే అంతకుముందు 2000స్లో ఎవరు కూడా ఎక్కువ మంది చదువుకునే వాళ్ళు ఎక్కువ ఉండకపోతుండే అండి. ఏది 1998 ఆ రేంజ్లో, 90స్లో కూడా. 2000 తర్వాత ఎక్కువ మంది అయితే రాజశేఖర రెడ్డి ఉన్న కాలంలోనే దాని తర్వాతనే ఎక్కువ మంది చదువుకున్నారు. మీరు స్టాట్ తీసుకుని తెలుస్తుంది.
ఎందుకంటే అప్పుడు ఫీజు రియంబర్స్మెంట్ వల్లనే. ఆ ఫీజు రియంబర్స్మెంట్ అనేది ప్రజలకు చాలా ఉపయోగపడుతుంది. ఇంతకుముందు చాలామంది చదువుకోవాలనుకున్నారు, కానీ వాళ్ళకి ఎలాంటి ఫీజు రియంబర్స్మెంట్ లేదు. ఏదైతే మొత్తం డబ్బులు కూడా మొత్తం కట్టి చదువుకోవాల్సి వచ్చేది. అప్పుడు సరే ఒక 50 రూపాయలు 100 రూపాయలు ఫీజు ఉండేదేమో, ఎగ్జాంపుల్ చెప్తున్నా. ఆ ఫీజు కూడా కట్టనే స్థితిలో ఉండేవాళ్ళు. ఇప్పుడు వచ్చేసి నీకు 75% ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వడం వల్లనే కదా ఇప్పుడు ఇంతమంది ఎవరైతే క్వాలిఫైయర్ గ్రాడ్యుయేట్స్ వచ్చినా పోస్ట్ గ్రాడ్యుయేట్స్ వచ్చినా కానీ, అంటే ఇదొక మంచి సంస్కరణ. అలాగే 108 కూడా అలాంటి సంస్కరణలు తీసుకురావాల్సిన అవసరం అనేది pawan Kalyan గారి మీద ఉందని నేను అనుకుంటున్నాను. అంటే మనల్ని గుర్తుపెట్టుకోవాలనుకుంటే పెద్ద సంస్కరణలు తీసుకొస్తేనే మనం గుర్తుపెట్టుకుంటారండి. ఎందుకంటే మనం రిఫార్మ్ తీసుకురావాలంటే ఇలాంటివి తీసుకురావాలి. సచివాలయ వ్యవస్థ, Jagan Mohan Reddy గారు ఒక రిఫార్మ్ తీసుకొచ్చారు. వాలంటీర్ వ్యవస్థ, దానివల్ల ఒక రిఫార్మ్స్ వచ్చినాయి ప్రజలకి. అంటే ఇన్ని రిఫార్మ్స్ అనేది ఎందుకు వచ్చినాయి అంటే అదే అడ్మినిస్ట్రేషన్ అంటే. ఏ రెండు మూడు మాటలు మాట్లాడుకోవడము, ఒకళ్ళు విమర్శించడము, వా టికెట్ రేట్లు నాకు 10 రూపాయలకు అమ్మిండని చెప్పుకోవడము, దాని మీద ఎలాంటి యూజ్ ఉండదు. అంటే అది అయిపోయిన చరిత్ర. అయిపోయిన చరిత్రను మనం చెప్పుకోవడం వల్ల వాళ్ళు అలాంటి చేయడం వల్లనే కదా మీకు అధికారం ఇచ్చారు, దానికన్నా బెటర్గా చేస్తారన్న అధికారం ఇచ్చారు. మనం చేయాల్సింది ఏంది, అధికారంలో ఉన్నప్పుడు మనం ఎంత పెద్ద రిఫార్మ్ తీసుకురాగలం, ఎంత మనం ప్రజలకు ఎంత డెవలప్మెంట్ అనేది చేయగలం, దాని గురించి పెద్దగా ఆలోచించాలి. కానీ చాలామంది కరప్షన్ గురించి ఆలోచిస్తారు కూటమి ప్రభుత్వం అందరూ కూడా, అది వేరే విషయం. అంటే నేను జనరల్గా చెప్తున్నాను. ఇంకోటి ఏంటంటే నేనేమంటున్నానంటే pawan Kalyan గారు చాలా ఆచితూచి మాట్లాడాల్సిన అవసరం చాలా ఉందండి. ఎందుకంటే ఒక జనరల్గా కాదు, ఒక ఆచితూచి చాలా జాగ్రత్తగా మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే కార్యకర్తలకి మన ఇప్పుడు పొలిటికల్ విషయాలు ఏ విషయాల్లో అయినా కానీ చాలా జాగ్రత్తగా మాట్లాడాల్సిన అవసరం ఉంది. అలాగే చాలా వరకు జాగ్రత్తగా మాట్లాడినారు కూడా, కానీ కొన్ని విషయాల్లో అది అవుట్ ఆఫ్ the board వెళ్ళడం అనేది జరిగింది. అది సర్వ్ చేసుకోవాల్సిన అవసరం అనేది ఉంది. అది ఫ్యూచర్లో ప్రాబ్లం అనేది జరుగుతుంది. ఎందుకంటే మనం అధికారంలో ఉన్నప్పుడు ఎవరు కూడా అందరూ మంచి చేసినారని చెప్తారు. దాని తర్వాత అధికారం దిగిపోయిన తర్వాత మనకు తెలుస్తుంది ఏం తప్పులు చేసినాము ఏంది. నాకు అధికారం లేకపోయినా ఏం కాదు అంటే, అధికారం లేకపోతే నువ్వేం చేయలేవు. ఎవరైనా కానీ అధికారంలో ఉంటే ఎంతో కొంత చేయగలరు. నాకు అధికారం లేకపోయినా నేను ఒక్కరిని ఉంటా, అవన్నీ కూడా ఒక సినిమాటిక్ డైలాగ్స్ అనేది నా అభిప్రాయము. దానివల్ల ఎలాంటి యూజ్ ఉండదు ప్రజలకి. అంటే మనం ప్రజలకు చెప్పేది ఏంది, మనం చెప్పింది ఏంది అనేది దాని మీద మనం పూర్తిగా దృష్టి పెట్టాల్సిన అవసరం అనేది ఉంది. ఈ సినిమాటిక్ డైలాగ్స్ చెప్పడం వల్ల ప్రజలకి అంత యూజ్ ఉండదు. ఏమైందండి ఇప్పుడు ఎగ్జాంపుల్ మీ పాలన చూసినారు, 1 year పాలన అనేది చూసినారు, అంత డెవలప్మెంట్ అంటూ ఏం చేస్తలేరు. చేయనప్పుడు నెక్స్ట్ టైం ఒక క్రెడిబిలిటీ అనేది ఉండాలి కదా, క్రెడిబిలిటీ అనేది లేదు. అంటే ఒక అధికారం అనేది ఇంతకుముందు ఎందుకు చెప్పారంటే మీరు అధికారంలో లేరు కాబట్టి ఇంతకుముందు మీ మాటలు నమ్మినారు. ఇప్పుడు అధికారం అనేది చూస్ చేసిన తర్వాత ఇంకా అది బ్యారేజ్ అనేది చాలా డిఫరెన్స్ అయిపోతుంది 2029 ఎలక్షన్లో. అది బాగా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకోటి ఏంటంటే మనం ఆ తప్పుని ఎంకరేజ్ చేయడం కూడా తప్పు. అది ఫ్యూచర్లో చాలా పెద్దగా జరిగే అవకాశం అనేది ఉంది. ఇద్దరు కూడా ఒక తప్పుడు సంస్కృతిని తీసుకొని వచ్చే ప్రయత్నం అనేది చేస్తున్నారు కూటమి నాయకులు అందరూ కూడా. దాన్ని Pawan Kalyan గారు పూర్తి స్థాయిలో ఖండించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే కంట్రోల్ చేయాలి. ప్లస్ ఇప్పుడు జనసేన వాళ్ళు అయితే ఏం చేస్తలేరు, ఓన్ తెలుగుదేశం వాళ్ళే చేస్తున్నారు. ఇది అండి నా ఇన్ఫర్మేషన్. కానీ మీకు నచ్చినట్టయితే కింద సబ్స్క్రైబ్ బటన్ ఉందండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్.